కాబట్టి దయచేసి నాకు అనవసరంగా కాల్స్ చేయొద్దు ప్లీజ్. హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను ఒక చిన్న పని మీద మన గుంటూరు 2 టౌన్కి రావటం అన్నది జరిగింది. టైం అన్నది 4 అయిపోతుంది, బాగా ఆకలేస్తూ ఉంది. ఇంటికి వెళ్ళి భోజనం చేసేటువంటి టైము లేదు, తీరిక లేదు. సరే ఏం చేయాలి, సమోసా తిన్నామా బజ్జీ తిన్నామా అని చెప్పి ఆలోచించేటప్పుడు కడుపు కూడా నిండదు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నప్పుడు పక్కనే మన అల్లాజేబ్ రెస్టారెంట్ ఉంది కదా, గతంలో మనం ప్రమోషన్ వీడియో కూడా తీసి పెట్టాము, అది పక్కనే కనిపించింది. బిర్యానీ తిని చాలా రోజులు అవుతుంది, బిర్యానీ తిన్నట్లు ఉంటుంది, నా ఆకలి కూడా తీరుతుంది అనేటువంటి ఉద్దేశంతో హోటల్ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరో చూసేద్దామా? ఆ గెస్ట్ ఎవరో కాదు, మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు అయినటువంటి రుఖయ్య గారు. హాయ్ చెప్పండి. ఈమెకు చాలా చాలా ఈ బిర్యానీ అన్నది గతంలో నచ్చింది, మళ్ళీ ఇక్కడికి తీసుకొని వచ్చేసరికి ఆమె సర్ప్రైజ్ అయింది. ఏమి లేదు, ఒక ప్రమోషన్ వీడియో తీయటానికి వచ్చాము. వచ్చిన తర్వాత ఆ ప్రమోషన్ వీడియో తీపించుకునేటువంటి ఆయన హ్యాండ్ ఇచ్చాడు. ఇదిగోండి వేడివేడిగా బిర్యానీ అన్నది వచ్చేసింది, ఇప్పుడే స్పెషల్ గా దమ్ అయిపోయి. వా, వీడియోలో స్మెల్ కూడా వస్తే బాగుంటుందని మొదటిసారి అనిపిస్తుంది, ఎందుకంటే స్మెల్ అన్నది అద్దరిపోతుంది. చాలా చాలా బాగుంది. ఏమైతే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది, మా హైదరాబాద్ ఫ్లేవరో మా హైదరాబాద్ ఫ్లేవరో అని. సరే ఏదో ఒకటి ముందు కడుపులో దోసేద్దాం. గుంటూరు స్టైల్ గోంగూర, ఈ చిన్న చిన్న బకెట్ల్లో ఇది పెరుగు చట్నీ, అదే విధంగా ఇది నా ఫేవరెట్ కలియా. ఈ బకెట్లు చూస్తే ఎత్తుకెళ్దాం అనిపిస్తుంది. ఇప్పుడు ఏమో చక్కగా నిమ్మకాయ అన్నది పిండేసింది. టేస్ట్ ఎలా ఉంది అని చెప్పి అడగలేము, ఎందుకంటే ఆల్రెడీ గతంలో తిని టేస్ట్ చెప్తుంది కాబట్టి. చాలా రోజులైంది కదా ఇక్కడ బిర్యానీ తిని నువ్వు.
మా ఎమోషన్ తిరిగి రావడం జరిగింది.
నిజంగా ఈ ప్రమోషన్ వీడియో క్యాన్సిల్ అవ్వటం మంచిదే అయింది రుఖయాకి, ఎందుకంటే ప్రమోషన్ వీడియో అయితే అది తీసేపటికి ఓ 2-3 గంటలు, ఈలోపు సాయంత్రం అయిపోయేది, బిర్యానీ మిస్ అయిపోయేది. అక్కడ ప్రమోషన్ క్యాన్సిల్ అవ్వటం, ఆ తర్వాత కడుపులో మండటం, వెంటనే ఆకలేయటం, ఆ తర్వాత ఈ అల్లాజేబ్ రెస్టారెంట్ కనిపించటం, మళ్ళీ పరిగెత్తుకుంటూ ఇక్కడ రావటం, అలా కోఇన్సిడెన్స్ గా జరిగిపోయింది. ఎలా ఉందండి?
సేమ్
సేమ్ టేస్టా గతంలో మనం తిన్నది? ఒకసారి ప్లేట్ చూడండి, చాలా చాలా ఫుల్ గా తీసుకొచ్చారు. 120 రూపీస్ అనమాట. ఆనియన్ ఇచ్చారు, లెమన్ ఇచ్చారు, ఒక పీస్ ఉంటది. తినే అమ్మ తినే, కడుపు నిండా తిని, కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు వెయిట్ చేయాలి. నిజంగా కడుపులో మండుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రమోషన్ వీడియో ఉంది అని చెప్పి ఒక వ్యక్తి పిలిచి 2 రోజుల ముందు నుంచి మాట్లాడుతూ అడ్వాన్స్ డబ్బులు నేను ముందుగానే తీసుకుంటాను, వీడియో తీసిన తర్వాత మిగతా డబ్బులు తీసుకుంటాను, వచ్చి వీడియో తీసిన తర్వాత అడ్వాన్స్ ఇస్తాను, అప్లోడ్ చేసిన తర్వాత మిగతా డబ్బులు ఇస్తానని చెప్పి నా పద్ధతికి విరుద్ధమైనా కానీ సరే అని చెప్పి ఒప్పుకున్న తర్వాత అంతా రెడీ అయిపోయి బిజీగా ఎడిట్ చేయాల్సినటువంటి వీడియోస్ ని కూడా పక్కన పెట్టి ఆ ప్రమోషన్ చేయటానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వద్దులే బ్రదర్ మళ్ళీ చెప్తానన్నారు. అందుకనే నేను అడ్వాన్స్ అడిగేది. అంటే నా టైం వేస్టే కదా. బిర్యానీ అయితే అదిరిపోయింది. అన్నం కూడా తినకుండా వచ్చాను, దేనికి ఒక రూపాయి వస్తుంది ప్రమోషన్ చేస్తే. కొన్ని కొన్నిసార్లు ఇలా తగులుతాయి, ఇలా చాలా సిచ్యువేషన్స్ నాకు ఎదురవుతాయి.
ఆయనే కాదు, నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే నేను కూడా పొద్దున్నే నా వర్క్ వదిలేసి ఇంట్లోనే ఉన్నా. ఎందుకు అని మధ్యాహ్నం వెళ్ళాలి. మధ్యాహ్నం వరకు పనికి వెళ్ళి మళ్ళీ సెలవు తీసుకుని కుదరదు. అందుకే నేను కూడా ఈ రోజు లీవ్ తీసుకున్నా, ఇంట్లోనే ఉన్నా. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. మా ఆయన ఏదో వీడియో ఎడిట్ చేసి స్టేటస్ పెడితే అది చూసి హాయ్ అని పెట్టారు. పెట్టిన తర్వాత 2:30కి వస్తానంటే సరే అన్నారు. అసలు ఆయన వద్దనుకుంటే కనీసం ఆ తర్వాత ఆయన మెసేజ్ చేయొచ్చుగా, వద్దండి ఇలా నేను వద్దనుకుంటున్నాను ఇలా ఇలా. అసలు ఆయన చెప్తున్న రీజన్ కూడా రెక్లెస్నెస్ రీజన్. అసలు ఆ రీజన్ కి వాలిడేషనే లేదు.
మనకి ఇవన్నీ అలవాటే. మనం చిన్నప్పటి నుంచి హోటల్ ఫీల్డ్లో ఉన్నాం, హోటల్లో వర్క్ చేసాం, కప్పులు కడిగాం, సప్లై డ్యూటీ చేసాం, స్టాల్ బాయ్గా చేసాం, మాస్టర్గా చేసాం, ఆ తర్వాత ఆటోలోకి వచ్చాం, ఓన్ బిజినెస్లు పెట్టాం. నాకు కొత్త ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనీ కాదు ఇంపార్టెంట్. ఎవరన్నా చులకనగా చూస్తే ఆ ఇదేముందిలే అనుకుంటే నాకు అది నచ్చదు. ఇప్పుడు దాకా మీ బిజినెస్ ప్రమోషన్ వీడియో నేను చేస్తాను, నా చేత చేపించుకోండి అని నేను ఒక్కళ్ళని కూడా నేను అడగలేదు. ఎందుకు అడగలేదంటే పొగరని కాదు, అడగను. మనకై మనం వెళ్ళి అడిగిన దానికి వాళ్ళకై వాళ్ళు వచ్చి మనకు ఆపర్చునిటీ ఇచ్చిన దానికి చాలా తేడా ఉంటది. అందుకని నేను అడగను. ఆయనే నా వీడియోస్ చూశారు, నన్ను కాంటాక్ట్ అయ్యారు, వీడియో తీయాలి అన్నారు, తీస్తానన్నాను. అమౌంట్ ఎంతో చెప్పాను, నా పద్ధతి చెప్పాను. ముందుగా అడ్వాన్స్ ఇస్తేనే నేను వస్తాను అన్నాను. లేదండి మీరు రండి, వచ్చి వీడియో తీయండి, అడ్వాన్స్ ఇస్తాను, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఇస్తానన్నారు. యాక్చువల్ గా నేను అలా ఒప్పుకోను, ఎందుకంటే ఇలానే టైం వేస్ట్ అవుద్ది. ఇప్పుడు ఉదయం నుంచి నేను అన్ని పనులు వదిలేసి వీడియో ఉందని చెప్పి అంతా రెడీ అయ్యి 1కి 4 సార్లు ఆయన కాంటాక్ట్ అయ్యి ఆయనకు మెసేజ్లు పెట్టి వస్తున్నానని చెప్పి నా వైఫ్ ని కూడా వీడియో తీయటం కోసం వర్క్ ఆపి అక్కడొచ్చే రూపాయి పోయి నేను అవతల వేరే అర్జెంట్ వీడియో ఎడిట్ చేయాలన్నా కానీ ఆ వ్యక్తికి అక్కడ నచ్చజెప్పి నేను ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు వద్దులే బ్రదర్ మళ్ళీ ఎప్పుడు చూద్దాం అంటాం కరెక్ట్ కాదు కదా. ఆయన దగ్గర ఎవరన్నా వచ్చి బల్క్ లో ఆర్డర్ ఇచ్చి ఇప్పుడు వద్దులే అంటే ఆర్డర్ అంతా రెడీ చేసిన తర్వాత ఆయనకి ఎంత కోపం వస్తుంది. నేను అలాంటిదే కదా. ఇలా నాకు చాలా మంది తగులుతున్నారని ఈ అడ్వాన్స్ అనేది పెట్టాను. ఏదైతే నేను అమౌంట్ వాళ్ళకి చెప్తానో వాళ్ళకి నాకు అంటే బిజినెస్ ని బట్టి అమౌంట్ ఉంటది, ఫిక్స్డ్ అమౌంట్ ఏమి ఉండదు. ఎందుకంటే అందరి దగ్గర ఒకే అమౌంట్ తీసుకోలేం కదా. పెద్ద బట్టల షాపు 2 అంతస్తులు 3 అంతస్తులు పెట్టిన ఆయన దగ్గర 100 200 తీసుకోలేం కదా. ఏదో చిన్న రోడ్డు మీద బండి మీద బజ్జీలు మసాలాను అమ్ముతున్న ఆయన దగ్గర 2000 3000 అని కూడా అడగలేం కదా. కాబట్టి వ్యాపారాన్ని బట్టి నేను డబ్బులు తీసుకుంటాను. ఏదైనా కానీ గుంటూరు మొత్తంలో నాదే తక్కువ. మీరు ఎవరికైనా ఫోన్ చేయండి, కనుక్కోండి వాళ్ళని, నాకు ఫోన్ చేయండి, మీ బిజినెస్ చెప్పండి, నేను ఒక అమౌంట్ చెప్తాను. నాకు తెలిసి నేనే తక్కువ చెప్తాను, ఎందుకంటే నేను తెలుసుకున్నాను ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారని. నేను కావాలని తక్కువ కూడా పెట్టాను. ఎందుకు అంటే వాళ్ళకు వామ్మో ఇంత అని అనిపించకూడదు. నేను ఏదైతే ఆటో ఉదయం నుంచి సాయంత్రం దాకా తోలితే నాకు అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ ఇందులో వస్తే చాలు అని అనుకోని ఇది నేను స్టార్ట్ చేశాను. First point. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే ఆటోకి ఏ విధంగా కష్టపడాలో అంతకంటే ఎక్కువ రిస్కే ఈ ప్రమోషన్స్ లో. ముందు ఆయన ఫోన్ చేస్తాడు, మేము ఫోన్ చేస్తాం, మాట్లాడుకుంటాం, రేటు మాట్లాడుకుంటాం. ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన బిజినెస్ ఏంటో కనుక్కోవాలి, అవన్నీ రాసుకోవాలి, అక్కడ వీడియో తీయాలి, కుదిరితే అక్కడే మాట్లాడేసేయాలి, లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, టైటిల్స్ ఇచ్చుకోవాలి, థంబ్నైల్స్ ఇచ్చుకోవాలి.
యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళకి పర్సనల్గా వీడియో పంపించాలి. ఫోన్ నెంబర్ దగ్గర నుంచి అడ్రస్ వరకు మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఈజీ కాదు అనుకున్నంత. ఏముంది జేబులో ఫోన్ తీసి వీడియో తీసేసాం అని చాలా మంది అనుకుంటారు. 100 రూపాయలకి చేస్తావా, 200కి చేస్తావా అని అంటారు. పాపం తెలియదు. ఇలా చాలా మంది చెయ్యాలి అని చెప్పి 1కి 10 సార్లు ఫోన్ చేసి అడ్వాన్స్ ఇవ్వటానికి బాధపడుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా క్యాన్సిల్ చేస్తారు. అప్పుడు నా పని వేస్టే కదా. అందుకని నేను ఏంటంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక 1000 రూపాయలకి మాట్లాడాను అనుకోండి, 500 ముందు అడ్వాన్స్ తీసుకుంటాను. రాకముందే ఆ బిజినెస్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసిన తర్వాత మిగతా 500 తీసుకుంటాను. అక్కడికి అయిపోయింది. ఆ తర్వాత 24 అవర్స్ లో వీడియో అన్నది రెడీ అవుతుంది. ఇది నా ప్రాసెస్. ఇది నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఇప్పుడు దాకా ఎన్ని వీడియోలు అయితే తీశానో అన్ని వీడియోలు కూడా అలానే తీశాను. దానికి నచ్చి నన్ను పిలుచుకున్నారు. అడ్వాన్స్ తీసుకొని ఊరు వదిలిపెట్టి పారిపోయేది ఏం ఉండదు. ఉదయం లేస్తే నేను సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటా, ఆటోలో ఊరంతా తిరుగుతూనే ఉంటా. కాబట్టి అడ్వాన్స్ ఇస్తే వీడు వర్క్ చేస్తాడో లేదని భయం అవసరం లేదు. అడ్వాన్స్ ఇస్తే నాకు సుఖంగా ఉంటది. ఓకే, పలానా రోజు వర్క్ ఉంది, పలానా రోజు వెళ్ళి పలానా రోజు వీడియో తీయాలి, పలానా బిజినెస్ the పలానా లొకేషన్ లోనే నాకు కన్ఫర్మ్ గా ఉంటది. ఇంటికి చూడండి అడ్వాన్స్ అడుగుతారు, ఏదైనా వస్తువు కొనండి అడ్వాన్స్ అడుగుతారు. అడ్వాన్స్ అన్నది ప్రతి దాంట్లో ఉన్న మ్యాండేటరీ. ఇప్పుడు నేను ఆ రూపాయి అడ్వాన్స్ తీసుకోవాలా? ఉదయం నుంచి అన్ని పనులు పక్కన పెట్టి ఇప్పుడు నేను భోజనం కూడా తినకుండా వచ్చాను, క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ ప్లేస్ లో వాళ్ళు ఉండి ఈ రోజు వద్దులే బ్రదర్ ఇంకోసారి చేద్దామని వాళ్ళు అంటారు. వాళ్ళకేం పోయేది లేదు కదా. నా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ లొకేషన్కి వచ్చాను, ఛార్జీలకు డబ్బులు నాయి, బండికి ఆయిల్ నాది, టైం వేస్ట్ అయింది నాది. ఈ టైంలో నేను ప్రశాంతంగా పడుకోవచ్చు, లేకపోతే ఏదైనా వీడియో ఎడిట్ చేసుకోవచ్చు, ఒక మంచి పుస్తకం చదవచ్చు, లేకపోతే సినిమా చూడొచ్చు, పాటలు వినొచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు, ఏదన్నా what ever it may చేయొచ్చు. కాబట్టి దయచేసి నాకు అనవసరంగా కాల్స్ చేయొద్దు ప్లీజ్. మీరు 100% నాతో వీడియో తీపించుకోవాలంటే కాల్ చేయండి. ఇది నేను పొగరుతో చెప్పట్లేదు, నేను ఆ టైం వేస్ట్ అయితే నేను చాలా బాధపడతా. కాబట్టి ప్లీజ్ నా టైం వేస్ట్ చేయొద్దు. గుంటూరులో ఎవరు చేయనటువంటి తక్కువ ప్రైస్కి నేను మీకు వీడియోస్ చేసి పెడతాను. చాలా మంది మీరు ఇచ్చిన అమౌంట్కి ఒక్క వీడియోనే చేస్తారు. నా ఛానల్లో వెళ్ళి మీరు చూడండి, నా ప్రొఫైల్లో ఒక్కొక్క బిజినెస్ ప్రమోషన్కి 3-4 వీడియోలు కూడా చేస్తున్నాయి ఒకటే వీడియో ప్రైస్కి. ఎందుకంటే వాళ్ళ బిజినెస్కి న్యాయం జరగాలి. ఏదో వచ్చాం 2000 3000 తీసుకున్నాం, ఒక వీడియో తీసేసాం, దులుపుకున్నాం, ఆ తర్వాత నాకు సంబంధం లేదు, వాళ్ళెవరో నేనెవరో అన్నట్లు ఉండదు నా బిహేవియర్. చాలా మంది నాకు కాల్స్ చేస్తారు, టీ షర్ట్లు ఉన్నాయా, టీ పొడి ఉందా, అరిసెలు ఉన్నాయా, బిర్యానీ ఎక్కడా అని. వాళ్ళందరికీ నా సొంత వ్యాపారంలో లాగానే రెస్పాన్స్ ఇస్తాను. పలానా నెంబర్కి కాల్ చేయండి అంటాను. మొన్న ఒక ఆమె అరిసెల కోసం వచ్చింది, 1000 అరిసెలు కావాలండి, వీడియో పెట్టారు కదా అడ్రస్ ఎక్కడా అని. నేను కాదు కదా అరిసెల వ్యాపారం చేసేది, నాకు తెలియదని నేను కట్ చేయొచ్చు. కానీ నేను దగ్గరుండి నేను ఆ అరిసెల దగ్గరికి తీసుకొని వెళ్ళాను. ఎందుకు నేను ఎందుకు వెళ్ళి చూపించాలి? వీడియో తీసేసాను, నా అమౌంట్ నేను తీసేసుకున్నాను, అయిపోయింది. కానీ అరే వాళ్ళకి వ్యాపారం వస్తేనే కదా మళ్ళీ వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేది. 1000 అరిసెలు అంటే మామూలు విషయం కాదు కదా, 1-2 కాదు కదా. వెళ్ళి అడ్రస్ చూపిస్తే మన సొమ్మేం పోతుంది, ఒక అరగంట అవుతుందేమో, చూపిద్దాం, వాళ్ళకు రూపాయి వచ్చింది కదా, అక్కడ పనోళ్ళు బతుకుతారు, నాలాంటి వాళ్ళు బతుకుతారు, ఎంతమంది బతుకుతారుగా అని చెప్పి వెళ్ళాను, చూపించాను. యాక్చువల్గా నా డ్యూటీ కాదు, ఆ టైంలో నేను వేరే పని చేసుకోవచ్చు. చాలా ప్రమోషన్స్ ఫ్రీగా చేశాను. డబ్బులు ఇచ్చుకోలేని వాళ్ళ దగ్గర నా ఛార్జీలు పెట్టుకొని వెళ్ళి, వాళ్ళు ఎవరు ఏంటి అన్నది అనవసరం, అది చేసింది నాకు తెలుసు, తీపిచ్చుకున్న వాళ్ళకి తెలుసు. కానీ ఇలా కొంతమంది తగులుతూ ఉంటారు, మొన్న కూడా రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక బట్టల షాప్ లో, అది మళ్ళీ చెప్తాను. అది ఇంకా పెద్ద రచ్చ అనమాట, అది మళ్ళీ చెప్తాను. పెద్ద గొడవ అయింది, తన్నుకోవటం తిట్టుకోవటమే లేట్. ప్రమోషన్స్ నాతో తీపించుకోవాలనుకుంటే మీకు నేను మంచిగా చేసి పెడతాను. వెంటనే నాకు ఫోన్ చేసేయకండి, నా ప్రొఫైల్ చూడండి, నా వీడియోస్ చూడండి, నేను మాట్లాడే పద్ధతి చూడండి. అరే ఈ వ్యక్తి ద్వారా మనం వీడియో తీపించుకుంటే నా బిజినెస్ కి హెల్ప్ అవుతుందా లేదా, ఇతను నా బిజినెస్ కి న్యాయం చేయగలుగుతాడా లేదా, మనసు పెట్టి చేస్తాడా లేదా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఓకే ఇతని ద్వారా తీపించుకుంటే నాకు హెల్ప్ అవుతుంది అని అనుకున్నప్పుడు 8639932935 నా మొబైల్ నెంబర్. ఒక వీడియో తీసేటప్పుడు తప్ప మిగతా అన్ని సమయాల్లో నేను ఫోన్ అనేది రిసీవ్ చేస్తాను, మీకు మంచిగా రెస్పాన్స్ ఇస్తాను, మీకు అందుబాటు ప్రైస్లోనే చేస్తాను. మీ బిజినెస్ నా బిజినెస్ లాగా డెవలప్ చేయడానికి నా వీడియోస్ ద్వారా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఒక్కొక్క అవకాశం ఇచ్చి చూడండి. ఖాళీగా ఉంటారులే, టైం పాస్ చేద్దాం, ఇలా పిలిపించి విసిగిద్దాం అని చెప్పి దయచేసి ఇలా చేయకండి. ఎందుకంటే నేను ఈ రోజు సంపాదిస్తేనే రేపు నాకు గడుచుద్ది. ఆటో తోలుకుంటే ఒక రూపాయి వస్తుంది, అది వదిలిపెట్టి నేను ఇక్కడికి వస్తాను. కాబట్టి ఆలోచించండి, దయచేసి నా సమయాన్ని వృధా చేయకండి. బిర్యానీ అయితే సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా గుంటూరులో ఒక మంచి హైదరాబాదీ స్టైల్ దమ్ బిర్యానీ తినాలి అని అనుకుంటే ఖచ్చితంగా మన అల్ అజేబ్ రెస్టారెంట్లో ఒక్కసారి విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి మన గుంటూరులో ఉన్నటువంటి అరండల్పేట 6th line, Jio office పక్కన అరండల్పేట 6th line main road మీద మీకు కనిపిస్తూ ఉంటది అల్ అజేబ్ రెస్టారెంట్ అని. తప్పకుండా విజిట్ చేయండి. నేను బాగుంది కాబట్టి మళ్ళీ వచ్చాను. కాబట్టి మీరు కూడా మీ ఫ్యామిలీతో రావడానికి ప్రయత్నం చేయండి. మంచిగా కూర్చోటానికి బాగుంది. ఈ న్యూ ఇయర్ రోజు రాబోతుంది కదా, మంచిగా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ప్రైస్ కూడా చాలా తక్కువ, 120 rupees. Very neat and hygiene తో మన గుంటూరు స్టైల్ గోంగూర కలియా పెరుగు చట్నీతో ఇస్తున్నారు. మరొకసారి మరొక సందర్భంలో కలుద్దాం. బాయ్.